హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం కర్ణాటకలో ఫేమస్ అయిన గొరవనహళ్లి అనే ఊర్లో లక్ష్మీదేవి టెంపుల్ దగ్గర ఉన్నాము. ఈ ఆలయం కర్ణాటక రాష్ట్రం తుమ్కూరు జిల్లా కొరటగెరి తాలూకా గొరవనహళ్లి అనే ఊళ్ళో ఉంది. ఈ ఆలయం బెంగళూరు నుంచి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి విమాన మార్గం ద్వారా అయితే ముందుగా బెంగళూరుకు చేరుకోవాలి. అక్కడి నుండి క్యాబ్ల ద్వారా దేవనహಳ್ಳಿ, దొడ్డబల్లాపురం గుండా గొరవనహಳ್ಳಿకి చేరుకోవచ్చు. బస్సులో ప్రయాణించదలసిన వారు ముందుగా బెంగళూరు చేరుకొని అక్కడ మెజెస్టిక్ బస్టాండ్ నుంచి పావగడకు వెళ్ళే బస్సులో గొరవనహళ్లి క్రాస్ వద్ద దిగినట్లయితే అక్కడ నుండి అనేక ప్రైవేట్ బస్సులు అందుబాటులో ఉన్నాయి. లేదా మెజెస్టిక్ బస్టాండ్ నుంచి తుమ్కూరు హైవే మీదుగా 50 కిలోమీటర్లు ప్రయాణించిన తరువాత దాబాస్పేట్ అనే స్టాపింగ్ ఉంటుంది. అక్కడ నుండి గొరవనహళ్లి 37 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ ప్రాంతం నుండి అనేక ప్రైవేట్ బస్ సౌకర్యాలు ఉన్నాయి. లేదా హైదరాబాద్ నుండి అనంతపూర్, హిందూపూర్ మీదుగా గౌరీబిందనూర్ చేరుకొని అక్కడ నుండి గొరవనహಳ್ಳಿకి బస్సు సౌకర్యం ఉంది. ఇక మరో మార్గం చిక్బల్లాపూర్కు చేరుకొని అక్కడ నుండి గౌరీబిందనూర్ తర్వాత గొరవనహಳ್ಳಿకి చేరుకోవచ్చు. మరి ఈ ఆలయ విశేషాలు ఇక్కడ పూజారి గారిని అడిగి తెలుసుకుందాం.
గొరవనహಳ್ಳಿ మహాలక్ష్మి తాయి అబ్బయ్య అనే వాళ్ళకి సిక్కిండేది, చెరువుల చిక్కిండే తల్లి ఇది.
ఓకే.
అయిన తర్వాత కమలమ్మ అనే అమ్మవారికి ఈ తాయి సాక్షాత్కారం అయ్యిండేది.
ఓకే.
వాళ్ళ నుంచి ఈ గొరవనహళ్లి క్షేత్రము ఇంత డెవలప్మెంట్ అయ్యిండేది.
ఓకే.
వీళ్ళు దత్తుపుత్రులు శ్రీ ప్రసన్న ఆచార్యులు అంట, ప్రసన్న కుమార్ స్వామిలు అంట. వాళ్ళు కొడుకులు ఇప్పుడు అక్కడ ప్రధాన అర్చకులు అయ్యిండారు.
ఓకే.
ఇది మెయిన్ క్షేత్ర. ఇది గొరవనహళ్లి మహాలక్ష్మి ఇష్టకామ్య ప్రదాయిని.
ఓకే.
మీరు బయటంతా అమ్మవారితో చోళరు, హొయసలరు, చౌహాన్రు ఇట్లా రాజా మహారాజులు గుడి కట్టిండారు అంట ఉంటుంది. ఈ తల్లి ఇరవంతా స్పెషల్ చాలా. ఏమంటే దొంగలకే బుద్ధి నేర్పించి పాలు టెంకాయ నీళ్ళనే గర్భగుడి అనేది కట్టించుకొని ఉండే మహాతల్లి. ఇక్కడ మెయిన్ స్పెషల్ ఏమి అంటే పెండ్లు లేకుండే వాళ్ళు, బిడ్లు లేకుండే వాళ్ళు, ఉద్యోగంలో, ఆరోగ్యంలో, ఇంట్లో ఏమే ప్రాబ్లం ఉంటేను కూడా ఇష్టకామ్య ప్రదాయిని. ఈ తల్లితో ఏం అడుగుతేనే కూడా ఈ తల్లి బగేరుస్తుంది.
ఓకే.
చాలా మంచి స్పెషల్ పవర్ తల్లి. దానికి ఈ తల్లితో ఇష్టకామ్య ప్రదాయిని గొరవనహళ్లి మహాలక్ష్మి అంటే చెప్తాము.
ఓకే.
ఎలా అంటే ఇక్కడ మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తల్లికి మెయిన్ భక్తాదులు పూలు అంతా ఇంకా మంచిది భీము. ఈ తల్లికి వాళ్ళ కోరికలు అంటే ముక్కుబడి అనేది ఒక పెట్టుకొని అమ్మవారికి భీమ్ అనేది తెచ్చిస్తే ఈ తల్లి వాళ్ళు ఏం కోరుకుంటారు ఆ కోరికలంతా జల్దీ ఈడేరుతుంది. ఈ తల్లికి కూడా ఒకటి వ్రతం అనేది ఉంది.
ఓకే.
ఈ వ్రతము విధానం చెప్పొచ్చా సార్?
చెప్పండి సార్.
వ్రత విధానము అంటే రెండు రకాల ఉంటుంది ఇది. ఒక రకాలు మా ఇంట్లో చాలా కష్టము మాకుంది స్వామి, డబ్బులా కానీ ఇంట్లో ఒక మాటలు ఒక ఊరు ఇంటా లేదు, ఇది ప్రాబ్లంకి కామాక్షి దీపం తీసుకొని వచ్చి రెండు వత్తులేసి దానికి నెయ్యి వేసి పసుపు కుంకుమ పూలంతా పెట్టి దీనికి అంతే ఓం శ్రీ గొరవనహళ్లి మహాలక్ష్మి నమః అంట చెప్పి 21 కితాయు అమ్మవారితో ప్రార్థన చేసుకున్నలా చేసి ఒక ముష్టి భీము, ఒక రూపాయి, ఒక పిడికిరి భీము, ఒక రూపాయి కాయిన్ తీసుకొని ఒక గిన్నెకి 48 డేస్ ఇస్తా ఉండాలి.
ఓకే. పిడికిడి బియ్యం.
అంటే రోజు ప్రతిరోజు 48 డేస్ అనేది ఇది చేయాల. లేడీస్ ప్రాబ్లం ఇంట్లో అంటూ ముంటే ఏమైనా అయితే అది 5 రోజులు ఇడేయాల.
ఉన్నప్పుడు అప్పుడు లేదు.
సూత్కం ఏమైనా అయితే మళ్ళీ అది ఇడిచి మళ్ళీ కొత్తగా కంటిన్యూ అసలు కొత్త చేయాల.
చేయాలి. ఓకే.
ఇది స్పెషల్. చేసి 48 దినాలు అయిన తర్వాత ఇక్కడ బయట హుండీ ఉంది.
అవును.
హుండీలాకేస్తే అమ్మవారు ప్రతిఫలం మెయిన్ ఏమి అంటే ఈ భీము తెచ్చిస్తే ప్రతిఫలము రెండు ప్రతిఫలాలు భక్తాదులకు దొరుకుతుంది. ఒకటి ముక్కుబడి అనేది తీర్చకట్లయితుంది, రెండోది లక్షాంతర మంది భోజనం అనేది ఇక్కడ తింటారు. ఆ అన్నము తిన్నిండే ఒక ప్రతిఫలం అంటే వాళ్ళు మనుషులకి ఎంత ఇస్తేనే కూడా తృప్తి ఉండేది, ఏముండేను కూడా తిన్నిండేది కడుపు నిండిపోతుంది.
ఉండదు.
అప్పుడు వాళ్ళ తృప్తి అయితే ఆత్మతృప్తి.
ఓకే. ఓకే.
ఆ ఆత్మతృప్తి ఒక ప్రతిఫలం అనేది ఎలా అంటే ఎవరు ఇచ్చిండారో వాళ్ళ కడుపు బాగుండి అంటారు. ఆ ప్రతిఫలము మేము ఎంత కోట్లు ఇస్తేనే కూడా సిక్కేది.
అవును.
ఆ ప్రతిఫలం అనేది ఇక్కడ మెయిన్ అన్నదానము మహాదానము.
ఓకే. ఓకే.
దానికోసము ఇది గొరవనహళ్లి మహాలక్ష్మికి చాలా స్పెషల్. ఇక్కడ మహాలక్ష్మి ఉంది, ఓణి నాగప్ప ఉంది. ఓణి నాగప్ప చాలా స్పెషల్. ఇక్కడ మహాలక్ష్మికి ఫస్ట్ నైవేద్యము స్వీకరణం చేస్తా ఉండింది ఓణి నాగప్ప. నాగప్ప వచ్చేది అర్ధ గంట లేట్ అయింది, దానికి మహాలక్ష్మి శాపం ఇస్తుంది, నువ్వు ఎక్కడుండవో అక్కడే శిలే అయిపో అంట.
ఓకే.
ఆ శిలే అనేది ముందర ఉంది. ఆ ఓణి నాగప్ప స్వరూపంలో అక్కడ దర్శనం చేసుకోవచ్చు, చాలా మంచిది. ఇక్కడ మెయిన్ ఇంకొకటి ఏమంటే పెండ్లి చాలా ఇక్కడ అయ్యేది. పెండ్లి అనేది ఇక్కడ వచ్చి పెండ్లి అయిపోతే వాళ్ళు ఏమి ఉంటేనే కూడా ప్రాబ్లం ఇంట్లో అంటే మెయిన్ దేవస్థానంలో పెండ్లు అయితేనే కూడా భగవంతున ఒకటి ఆశీర్వాదం అనేది దొరుకుతుంది.
ఓకే.
అది చాలా మంచిది. గొరవనహళ్లి అంటేనే పెండ్లికి ఫేమస్.
ఫేమస్.
పెండ్లు అయ్యే వాళ్ళకి నలుపూసలు, పెండ్లు చేసుకుని పోయే వాళ్ళకి దీర్ఘ సుమంగళితనం అనేది మహాలక్ష్మి దేవస్థానంలో ఇక్కడ ఉంటుంది.
ఇస్తారు. ఇదేం స్పెషల్?
సార్, ఇది గొరవనహళ్లి కాయిన్, లక్ష్మీ కాయిన్ అంటే చెప్తాము. ఇక్కడ అమావాస్యల హోంలా పూజ ఉంటుంది. ఇది ధనలక్ష్మి ధన ప్రాప్తి కోసం ఇచ్చేది. ఈ కాయిన్ అనేది మీ పర్సు, బీరు, లాకర్, క్యాష్ బాక్స్ లా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ కింద మహాలక్ష్మి చక్రం ఉంటుంది, శ్రీ చక్రం ఉంటుంది. మీరు చేసే పనిలో కార్యసిద్ధి అనేది ఇస్తుంది. ఇక్కడ కాయిన్ తీసుకుంటే నలుపూసలు హవళాలు ఫ్రీగా ఇస్తాము. ఈ నలుపూసలు హవళాలు పెండ్లు లేకుండే వాళ్ళు 48 దినాలు చిన్న గ్లాస్లో పెట్టి ఓం శ్రీ మహాలక్ష్మి నమః అంటే చెప్పి, మా తల్లి మాకి మంచు బిడ్డి అమ్మ అంటే చెప్పి పెండ్లి కొడుకు పెండ్లి కొడుకో ఒకళ్ళు ఉల్టా ప్రార్థన చేసుకుంటే వాళ్ళకి వాళ్ళు అడిగిన అంటే వాళ్ళు ఎట్లా కోరుకుంటారు అట్లా పెండ్లు అనేది అవుతుంది వాళ్ళకి.
పెళ్లి కూతురు అంతే పెళ్ళి అయిపోతుంది 48 రోజుల్లో. Okay sir. Okay
ఎలాంటే ఇది గొరవనహళ్లి మహాలక్ష్మి స్పెషాలిటీ ఇక్కడ.
okay sir. Okay. Second ఇది.
సెకండ్ ఇది దీర్ఘ సుమంగళితనం అనేది పెండు అయిండే వాళ్ళు ఇది తాళికి ధారణం చేస్తే దీర్ఘ సుమంగళితనం అనేది ఇస్తుంది.
Okay okay.
ఇది శ్రీచక్రము. ఇది సర్వకార్య సిద్ధి కోసం ఇచ్చేది. ఇది ఇంట్లో పెట్టి పూజ చేస్తే కొండ కట్లే ఉండే కష్టము కూడా మంచి కట్లే దిక్పించే శక్తి ఉంటుంది. మీ ఇంట్లో అన్ని దేవతలు ఫోటోలు విగ్రహాలు పెట్టుకొని పూజ చేసేది ఒకటే, దీనికి ఒకటి పూజ చేసేది ఒకటే. సకల దేవతలు సర్వ చక్రలు సర్వశక్తులు దీంట్లో నెలిసింటుంది.
Okay okay.
మీరు చేసే పనులు వ్యాపార, ఉద్యోగ, విద్యాభ్యాస ప్రతి ఒక్క క్షేత్రంలోనూ కూడా ఉన్నత అభివృద్ధి ఇస్తుంది. ఒక మనిషి ఎంత ఉన్నత స్థానంలో ఉంటేనే కూడా మెయిన్ మనుషులకు కావాల్సి ఉండేది మూడు: సుఖ, శాంతి, నెమ్మది. ఆ సుఖ, శాంతి, నెమ్మది అనేది శ్రీచక్రం ఇస్తుంది.
Okay.
ఇవంతా అనుకునే కట్లే ప్రతిఫలం ఇస్తుంది. ఇక్కడే వచ్చి తీసుకొని పోయే స్పెషల్ ఏమి అంటే మీరు బయట ఎక్కడ పోతేనే కూడా మూల మంత్రం అనేది ఇచ్చేది.
ఉండదు.
ఇక్కడ మూల మంత్రం ఇస్తాము, చాలా మంచిది.
ఓకే.
లక్షాంతర మందికి ఇచ్చిండము, అందరికీ మంచిదైంది. గొరవనహళ్లికి వచ్చి తీసుకొని పోయే రెండే స్పెషల్, కామధేను, శ్రీచక్రం రెండు తీసుకొని పోయే మెయిన్ స్పెషల్.
ఓకే.
కుబేర లక్ష్మి ఇది నీవు
ఓకే.
ಒಂದೇ ಒಂದು నిమిషం. అష్టైశ్వర్య సంపన్నే కుబేర లక్ష్మి ఇది మెయిన్. ఇది వరమహాలక్ష్మి పండంకి ఎత్తుకొని పోతారు ఇక్కడ. ఇది చాలా స్పెషల్. మళ్ళీ కొత్తగా లక్ష్మి అంటే బ్యాంగిల్ స్టోర్స్, జ్యువెలరీ షాప్స్ ఇట్లా వాళ్ళు కుబేర లక్ష్మి ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ ఉంటే కూడా వ్యాపారంలో అభివృద్ధి అనేది ఇస్తుంది.
Okay okay okay
main Kubera Lakshmi, అది కుబేర లక్ష్మి ఇక్కడ స్పెషాలిటీ ఉంటుంది, చాలా మంచిది.
okay sir. ఈ గుడి అధ్యక్షులు వారి నుంచి అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే.
ఈ గుడి శ్రీ మహాలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ అని ఉంది.
ఓకే.
ఇది సుమారు 150 150 సంవత్సరాల బ్యాక్ సైడ్ ఇంకా ఉంది.
సంవత్సరాలు. అవును సార్.
ఇప్పుడు అభివృద్ధి అవుతా ఉంది.
ఓకే.
ఇక్కడ ఏమంటే ఈ టెంపుల్కి ఏమి ఆడబిడ్డలు ఉండారో, పెండ్లు కాకుండా ఉండేవాళ్ళు రెగ్యులర్గా వస్తారు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక మేము కరిమణి అని ఒకటి ఇస్తాము ఫ్రీగా టెంపుల్ వతింద.
ఓకే. ఓకే.
దాన్ని తీసుకొని పోతే 48 డేస్ వాళ్ళు పూజ చేస్తే యావదైనా ఒకటి వరం ఫిక్స్ అవుతుంది అని ప్రతీతి ఉంది ముందర ఇంకాను.
ఓకే. ఓకే.
అది చాలా ఫేమస్గా నడుస్తూ ఉంది.
ఓకే.
అది మేము మా ట్రస్ట్ వతిని ఇంకా ఫ్రీగా ఇస్తూ ఉన్నాము జనాలకి.
ఓకే.
సుమారు జనాలు లక్షాంతర జనాలు వచ్చి ఇక్కడ వచ్చి చేసుకొని పోతూ ఉంటారు. మా గుడిలో ఏమంటే విశేషం ఏమంటే ఈ న్యూ ఇయర్కి ఒక విశేషం ఉంటుంది. చాలా జనాలు వస్తారు న్యూ ఇయర్కి. మళ్ళీ వరమహాలక్ష్మి పండగకి, వరమహాలక్ష్మి పండుగ మొన్న ఆయా ఆగస్టులో.
వరమహాలక్ష్మి. ఓకే. ఓకే. ఆగస్టులో.
నెక్స్ట్ కార్తీక మాసంలో, కార్తీక మాసంలో కడే లాస్ట్ ఫ్రైడే మేము లక్ష దీపోత్సవం అని చేస్తాము.
ఓకే.
ఆ పొద్దు చాలా విజృంభణంగా ఉంటుంది. మామూలు ఈ రెగ్యులర్గా జనాలు వస్తారు.
ఓకే.
వచ్చేంత జనాలకి మేము అన్న సమర్పణం ఫ్రీగా పొద్దున్న ఇంకా మేము 11 గంటలకి షురు అయితే రాత్రి 10 గంటలు 11 గంటలకు వస్తాను భోజనం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎవరికి భోజనం లేదని పంపించలేదు. ఇది కర్ణాటకలో తుమ్కూరు అనే జిల్లాలో కోటగిరి తాలూకులా ఉంది. కోటగిరి ఇంకా నియరెస్ట్ ఒక 6-10 కిలోమీటర్స్ అవుతుంది కోటగిరి నుంచి.
కోటగిరి నుంచి. ఓకే.
ఈ ఆంధ్ర ఇంకా మళ్ళీ తమిళనాడు ఇంకా కేరళ ఇంకా రెగ్యులర్గా జనాలు వస్తూ ఉంటారు. ఏమో వాళ్ళు వచ్చేదంతా ఈ తాయి వాళ్ళు ఏం కోరికలు ఉంటుంది దాన్నంతా నెరవేరుస్తూ ఉంది. అదే విజృంభణంగా నడుస్తూ ఉంది.
ఓకే.
మేము మా దేవస్థానం వతినికా ఫ్రీ ఎడ్యుకేషన్ నడిపిస్తూ ఉండము. 650 జనాలు ఉండారు ఫ్రీ ఎడ్యుకేషన్ లోకల్ వాళ్ళకి. అది ఇంగ్లీష్ మీడియము.
ఓకే.
LKG 10th standard వరకు చిన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళకి మేము ఫ్రీ ఎడ్యుకేషన్. ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే మేము ఒక రూపాయి కూడాను తీసుకునేలే.
ఓకే. ఎక్కడ సార్ ఉండేదా?
ఇక్కడే ఉంది మాది స్కూల్ ఉంది, హై స్కూల్ ఉంది, ఇదే ఊర్లో ఉంది.
ఓకే. ఓకే. ఇదే ఊర్లో. ఓకే.
చాలా ఫేమస్ అయింది.
ఓకే.
ఈ తాలూకులోనే మా రిజల్ట్ ఎస్ఎల్సీలో నంబర్ 1 ఈ కోటగెల్ల ఈ సతి ఎస్ఎల్సీలో మాది ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది.
ఓ సూపర్. ఓకే సార్.
ఆమెకి మేము మా దగ్గర ఎంప్లాయీస్ ఒక 100 పీపుల్స్ ఉన్నారు, అర్చకులు ఉన్నారు, అందరికీ పేమెంట్ వేసేస్తాము రెగ్యులర్గా.
ఓకే. ఓకే.
ఏమంటే ఫ్రైడే విశేషం అంటే Friday, Tuesday, general holidays, Sundays జనాలు చాలా దండిగా వస్తారు.
Okay. Sundays. Okay. Okay sir.
దండిగా అంటే 10,000, 12,000, 15,000 వచ్చేస్తారు ఒకనాడు.
ఒక రోజు.
అది ఏ ఊరు వస్తేనో మేము భోజనంకి ఇది లేదు, రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము, ఫ్రీ ఎడ్యుకేషన్ చేస్తూ ఉన్నాము.
ఓకే.
మేము ఎవరి దగ్గర పోయి డొనేట్ ఇది అండ ఇది అండ నువ్వు అడగలేదు, దానిలో వాళ్ళే వస్తారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది మాది టెంపుల్.
Okay sir.
1 కోటి 20 lakhsకి ఫుల్ స్టోన్ ఇదికి చేసిండారు.
ఓకే.
ఆల్రెడీ జనాలు వాళ్ళే వచ్చి మేము సిమెంట్ ఇప్పిస్తాము, అది వాళ్ళకేమో నమ్మకము టెంపుల్ మధ్య చేస్తూ ఉండరు.
ఓకే ఓకే.
మిగిలింది మేము మా టెంపుల్ వతి ఇంకా వేసుకొని చేస్తూ ఉన్నాము.
ఓకే.
ఆల్రెడీ ఇది ముజాయితీ గవర్నమెంట్ పోయిసండే, ఇప్పుడు గవర్నమెంట్ పోయి ఇది యాక్చువల్లీ 88లో ట్రస్ట్ అయ్యాం. అది ట్రస్ట్ అయ్యా Mahalakshmi charitable trust, Charitable trust 88లో trust అయ్యా.
ట్రస్ట్ ట్రస్ట్ పేరేం sir? Mahalakshmi charitable trust. Okay sir. Okay.
కారణాంతమునికా 2005లో సర్కారం పోయిసే, సర్కారం పోయిస్తే మేము హైకోర్టులో అంతా కేసు వేసుకుని 2021కి మళ్ళీ మాకు వాపస్ వచ్చే ట్రస్ట్.
Okay. ఓకే.
ఆపద ఇంకాను రెగ్యులర్గా నడుచుకొని పోతా ఉంది. ఏమేమి అభివృద్ధి చేయాలో అదంతా చేస్తూ ఉన్నాము. వచ్చే జనాలకి మొన్న వరమహాలక్ష్మి పండుగకి మేము తాగే నీళ్లు, బస్కి కన్వీనియన్స్ అంతా చేసి పెట్టింది.
Okay.
సుమారు ఒక 25 ఇంకా 35 వేలు మెంబర్స్ వచ్చిండే మా వరమహాలక్ష్మికి.
Okay.
New ఇయర్కి మాత్రం మాది ఇంకా జాస్తి, దగ్గర దగ్గర 1 లక్ష జనాలు వస్తారు న్యూ ఇయర్కి.
Okay. Okay. Okay.
New ఇయర్కి పొద్దున్న సాయంకాలం.
Okay sir.
ఇక్కడ విశేషం ఏమంటే జనాలు ఏం నమ్ముకొని వస్తారో వాళ్ళకి మా అమ్మ అనుకూలం చేస్తూ ఉంది.
ఓకే.
అది ఒక పవాడం అనే చెప్పొచ్చు.
ఓకే.
ఈ ఆడబిడ్డలకి, బిజినెస్ పీపుల్స్కి వాళ్ళంతా చాలా విజృంభంగా నడుస్తూ ఉంది.
అంటే పెళ్లి కాని వాళ్ళు మీరు ఒక ఇది ఇస్తారు.
డెఫినెట్గా వస్తారు, కరీమని ఇస్తాము.
కానీ
అదొకటి. బిజినెస్ పీపుల్స్ వస్తారు, మీ ఆంధ్ర వాళ్ళు వస్తారు, వాళ్ళు మా దగ్గర మెంబర్స్ ఉంటారు.
ఓకే. ఓకే.
ఆంధ్ర స్టేట్ వాళ్ళు, హైదరాబాదు అక్కడి ఇంకా అంతా వస్తారు జనాలు.
ఓకే.
వచ్చి వాళ్ళకేమో ఒక నమ్మకం ఉంది, వాళ్ళకేమో అనుకోని పోతారు, అదంతా బాగా నడుస్తుంది అని చెప్తూ ఉంటారు.
అవును సార్.
మీ ఆంధ్ర వాళ్ళు ఒకరు కాంట్రాక్ట్, వాళ్ళ పేరు నాకు తెలీదు, ఇక్కడే మా ఇండస్ట్రియల్ ఏరియా బెంగళూరులో ఉండరు.
అవును సార్.
వాళ్ళు ప్రతి సాటర్డే ఫ్రైడే వచ్చి పోతూ ఉండరు.
ఓకే. ఓకే.
వాళ్ళు మొన్న వచ్చి నాకు చెప్పిపోయి, సార్ 50,000 చెక్ ఇచ్చేసి వరమహాలక్ష్మి పండుగ నాడు, సార్ నేను 3 ఇయర్స్ వస్తూ ఉన్నాను, రెగ్యులర్గా వస్తాను, చాలా అనుకూలమైంది, ఆ అమ్మ నాకు అనుకూలం చేసింది, నేను సెప్టెంబర్కి 300 బ్యాగ్స్ నేను సిమెంట్ ఇప్పిస్తాను అనేసి వాళ్ళ వాలంటీర్గా వస్తారు.
ఓకే. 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 ఓకే.
స్టీల్ ఒకరు ఇప్పిస్తారు, సిమెంట్ ఒకరు ఇప్పిస్తారు, ఏమో లేబర్ కంట్రా ఇచ్చేసుకుని మేము ఇచ్చేస్తూ ఉన్నాము.
స్పెషల్ పూజలు ఏమైనా ఉంటాయి సార్ దీనికి?
స్పెషల్ పూజలు అంటే మామూలు అభిషేకం ఉంటుంది, అది 1001 రూపీస్ అభిషేకం ఉంటుంది రెగ్యులర్గా.
Okay. Okay. Okay.
ఆమెటికి తులాభారం అంతా ఇది బోర్డులో ఉండేది అంతా ఉంటుంది.
Okay sir.
పంచామృతాభిషేకం డైలీ ఉంటుంది, 1001 రూపీస్.
ఓకే.
ఆమెటికి ప్రకారోత్సవం చేస్తూ ఉన్నాము, అది సద్యానికి స్టాప్ చేసి ఉన్నాము.
Okay. Okay sir.
దానికి 1001 రూపీస్ ప్రకారోత్సవం అని ఒక విగ్రహం అని తేర్లా పెట్టి దేవస్థానం వస్తుంది.
Okay.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ ప్రకృతిని ఇంకా దాన్ని స్టాప్ చేస్తున్నాము.
Okay.
మాది యాక్చువల్లీ శ్రీ వరలక్ష్మి మా వరమాల గొరవనహళ్లి మహాలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ అని ఇంటర్నెట్ పోతే మాది డీటెయిల్ అంతా అక్కడ వస్తుంది.
అవును sir. Sure sure.
కన్నడలోనూ ఉంది, ఇంగ్లీష్లోనూ ఉంది.
Okay sir.
దాన్ని జనాలు దాన్ని ఇంకానూ మాకు డొనేట్ అంతా పంపిస్తూ ఉంటారు, మెంబర్స్ పంపిస్తారు.
పంపిస్తూ ఉంటాం. Okay sir.
మా దగ్గర అదే చెప్తే కదా, మేము ఎవరి దగ్గర పోయి అడగలేదు, ఎవరి దగ్గర పోయి డొనేట్ అయ్యండా, మీరు రాండా, మాకు ఇసేయండి అసేయండి అని మేము ఎవరు అడగలే, వాలంటీర్గా వచ్చి చేస్తారు.
అంతే సార్. ఓకే. Okay sir.
ఆ అమ్మ ఏం భక్తులు వస్తూ ఉంటారో వాళ్ళకంతా అనుకూలం చేసింది.
Okay sir.
ఇంత చెప్పేకి మీ టీవీ ఛానల్కి వచ్చి మనల్ని చేసిన దానికి మీకు నేను ధన్యవాదాలు చెప్తాను.
Okay sir.
ఆ మహాలక్ష్మి మీకు మీ ఛానల్కి అంతా మంచి చేయని అని ఆ మహాలక్ష్మిని నేను అడుక్కుంటాను.
Thank you sir, thank you so much sir.
Thank you, thank you.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ యాక్చువల్గా కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయట. ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు వస్తే సార్ మన ట్రస్ట్ వాళ్ళు ఒక ఏదో ఒకటి ఇస్తారంట, కరిమణి అని ఒక ఇది ఇస్తారంట.
కరిమణి.
అది ఇంట్లో పెట్టుకొని 48 రోజులు పూజ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు అనుకునేది అవుతుందంట. అదేవిధంగా వ్యాపార సంస్థల్లో కానీ ఏది వచ్చినా కూడా ఇక్కడ ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయని చెప్తున్నారు సార్. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా గొరవనహళ్లి అనే ప్రాంతంలో ఉంది.
అది.
మన ఏరియా వాళ్ళకు దాదాపు ఆంధ్రాలో తెలియకపోవచ్చు. మీరు నెట్లో కూడా కొట్టారంటే కూడా వస్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. అదేవిధంగా ఈ టెంపుల్కి ఏదన్నా విరాళాలు ఇవ్వాలనుకున్నా దీని పూర్తి డీటెయిల్స్ కూడా మనకు ఛానల్లో డిస్ప్లే చేస్తాం. మీరు ఎవరన్నా ఉంటే వెళ్ళి దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. Thank you అండి.
Thank you.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.